శ్రీమాత్రే నమః. అమ్మవారు మనందరినీ అనుగ్రహించడానికి బెజవాడ కనకదుర్గమ్మ మహాచండి అనేటువంటి స్వరూపాన్ని ధరిస్తుంది. ఈవిడికి చండీ అనే పేరు ఎక్కడి నుంచి వచ్చింది అంటే దుర్గా సప్తశతి లేదా చండీ సప్తశతి మార్కండేయ పురాణములో నుంచి వచ్చినటువంటి ఏడు వందల శ్లోకాలు. అందులో ఉన్నటువంటి అమ్మవారి చరిత్రలో చూసుకుంటే చండా ముండా అనేటువంటి ఇద్దరు రాక్షసులు సమస్త దేవతలని, మానవులని, ఋషులని, అంతేకాకుండా పశుపక్షాదులని కూడా వాళ్ళు హింసిస్తూ ఉంటే వారిని సంహరించడానికి, మనందరినీ రక్షించడానికి అమ్మవారు ఎత్తినటువంటి స్వరూపము కాబట్టి చండముండల్ని సంహరించింది కాబట్టి ఆవిడకు చాముండా అనే పేరు, అలాగే చండీ అనే పేరు కూడా వచ్చింది. అయితే అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రంగా ఉండడానికి ఈరోజు ఆవిడని శాంతపరచడానికి పసుపు రంగు చీరని ధరింపజేస్తారు బెజవాడ కనకదుర్గ అమ్మవారికి. అంతేకాకుండా పసుపు వర్ణంలో ఉన్నటువంటి పుష్పాలని అమ్మవారికి సమర్పించడము అత్యంత విశేషము. ఇంతేకాకుండా ఆవిడకు చలువపరిచే విధంగా దధ్యాన్నము అంటే దద్దోజనము లేదా పెరుగన్నము ఇటువంటివి, అంతేకాకుండా మినపగారెలు అమ్మవారికి అత్యంత విశేషము. ఈ నైవేద్యాలని సమర్పణ చేసి చాలా అనుకూలంగా మనకి ఏదైనా కావాలి, చాలా పీకల దాకా లోతుగా కష్టాలు ఉంది అన్నప్పుడు ఈ అమ్మవారిని మనము ఈ స్వరూపంలో ధ్యానించడం చేత కానీ పూజించడం చేత కానీ ఎటువంటి కష్టాలున్నా అతి శీఘ్రంగా తొలగుతుంది.